శ్రీమాత్రే నమః. గణనాథ నాయనార్ ఇతను చాలా గొప్ప శివభక్తుడు. ఇతని వంటి సేవ ఈ కాలానికి చాలా అవసరం. ఇతను తానే కాక తనలాంటి ఎందరో సేవకులను కూడా తయారు చేశాడట. ఒక సంస్థగా పనిచేస్తే ఆ సంస్థ యొక్క సేవ ఒక వ్యక్తి సేవ కంటే ఎంతో ఉన్నతమైనది, ఎంతో గొప్పది. శివభక్తులు కూడా ఏం చెప్తారంటే, నువ్వొక్కడివే తరించడం కాదు, పది మందికి ఆ సేవలో గాని అవకాశం కల్పిస్తే అందరూ తరించేటట్లు చెయ్యగలిగితే అదే గొప్ప సేవ అంటారు. అందరూ కలిసి వాళ్ళ అభిప్రాయాలు, సూచనలు ఒకరితో ఒకరు చర్చించుకుంటూ సమాజానికి ఎక్కువ సేవ చెయ్యగలరు అని దాని ఉద్దేశం. ఇక కథ విషయానికి వస్తే, గణనాథ నాయనారు సీర్కాళిలో జన్మించాడు. ఈ సీర్కాళి గురించి మనం ఇంతకు ముందు జ్ఞాన సంబంధార్ కథలో కూడా చెప్పుకున్నాం. జ్ఞాన సంబంధార్ జన్మించింది కూడా ఈ ప్రాంతమే. అయితే శ్రీకాళీపురం అనేదే కాస్త కాలక్రమేణా శీర్కాళిగా మారిపోయింది. ఇక్కడ ఆ మహాదేవుడు మూడు రూపాలతో కొలవబడుతున్నాడు. బ్రహ్మచేత కొలవబడటం చేత బ్రహ్మపురీశ్వరుడిగాను, అమ్మ పార్వతిని స్థిర సుందరి లేదా త్రిపుర సుందరిగాను కొలుస్తారు. ఒకానొక విలయ సమయంలో, ప్రళయ సమయంలో ఆ మహేశ్వరుడు తాను అరవై నాలుగు కళలను కాపాడుతూ ఒక నావలో ఆ కళలను పెట్టి ఆ నావని తానే నడుపుతూ తీసుకొచ్చాడట. ఆ నావను తమిళ భాషలో తోణి అంటారు. అందుకనే ఇక్కడ ఆ మహాదేవుణ్ణి తోణి అప్పర్గా పిలుస్తారు. ఇక కొద్ది దూరంలోనే సత్యనాథేశ్వరుడుగా కొలవబడుతున్న ఒక పరమేశ్వర లింగం కూడా ఉంది. ఇక్కడే జ్ఞాన సంబంధాలకు స్వామి వద్ద నుంచి బంగారు చిడతలు లభించాయని మనం ఆ కథలో చెప్పుకున్నాం కదా. ఇక్కడ అనేక తీర్థములు కూడా ఉన్నాయి. బ్రహ్మ తీర్థం, కాళీ తీర్థం, శూల, ఆనంద, వైష్ణవ, రాహు, సంగమ, శుక్ర, పరాశర, అగస్త్య ఇలా ఎన్నెన్నో ఇరవై రెండు తీర్థములు ఉన్నాయట. ఒక్కొక్క తీర్థానికి ఒక్కొక్క కథ ఉంది. ఆ మహిమలు ఆ స్థల పురాణాల్లో మనకు కనిపిస్తాయి. ఈ సత్యనాథేశ్వరునికే ఈ గణనాథ నాయనార్ చాలా భక్తుడు. ఎల్లప్పుడూ అతడి సేవలోనే గడిపేవాడు. తెల్లవారుజామునే కళ్ళు తెరిచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు అదే శివనామస్మరణలో గడిపేవాడు. ప్రతి పనిని భగవదర్పితం చేసేవాడు. ఎవరు తనకు కనిపించినా వారికి సత్యనాథేశ్వరుని సేవ ఎలా చేయాలో చెప్తూ ఉండేవాడు. పని కోసం తన వద్దకు వచ్చేవారికి స్వామికి పువ్వులు కోయడము, మాలలు కట్టడము, ప్రసాదాలు తయారు చేయడము, ఆలయ ఆవరణ తుడవడము, కడగడము, స్వామి అలంకరణ పట్టు వస్త్రాలను ఉతకడము, తద్వారా వాళ్ళకి పని దొరికేది. ఆ పని చేస్తూ స్వామి నామస్మరణను నిరంతరం జపించమంటూ వాళ్ళకి చెప్పేవాడు. తద్వారా వారికి పుణ్యం కూడా లభించేది. అలా చేసేవాడు గణనాథ నాయన. ప్రతి నిత్యం అన్నదానం, ఆ అన్నదానాన్ని వడ్డించడం కోసం మళ్ళీ వడ్డన వాళ్ళని ఏర్పాటు చేయడం, ఆ పాత్రలను కడిగించడం, ఇలా ఒక పనిలో కాదు ఎన్నెన్నో స్వామి పనుల్లో పని లేదన్న వారికి పని కల్పించి వాళ్ళు స్వామి సేవలో నిమగ్నులయ్యేలా చేస్తూ స్వామి నామస్మరణ తను చేస్తూ వాళ్ళ చేత కూడా చేయిస్తూ ఉండేవాడు. ఇలా అందరినీ మంచి దారిలో ధర్మంలో నడిపిస్తూ ఉండేవాడు. అందుకే ఇతన్ని పరమేశ్వరుని గణములలో ఒకడు అని ఆ ఊర్లో అందరూ అనుకునేవారట. చివరికి స్వామి గణములలోనే కలిసిపోయాడు. అందుకే ఇతడిని గణనాథ నాయనార్ అంటారు. శ్రీమాత్రే నమః.